Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు రాత్రి పడుకునే ముందల దిండు కింద రహస్యంగా ఇది పెట్టుకొని పడుకుంటే చాలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే తెల్లవారేసరికి మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ అనమాట ఇది వచ్చేటప్పటికి. ఇది మీరు సింపుల్గా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. మీరు దేనికోసమైతే అట్లా చేశారో అంటే ఇష్టమైన వాళ్ళ కోసం, ఇట్లా వాళ్ళు మాకు ఫోన్ చేయాలని కానీ, లేకపోతే వాళ్ళు మాతో మాట్లాడాలని కానీ, లేకపోతే వాళ్ళు మా దగ్గరికి రావాలని, ఇట్లా మీరు ఏ కోరిక కోసమైతే చేశారో ఆ కోరిక మీకు తెల్లవారేసరికి తీరిద్ది అనమాట. అంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఇది మనకి పరిహారం వచ్చేటప్పటికి చాలా మనకి ఈజీగా చేసుకోవచ్చు, అలాగే మనకు పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. కాబట్టి చక్కగా మీరు పగలంతా మీరు ఏ పనిలో బిజీగా ఉన్నా సరే సాయంత్రం పూట కొనుక్కునేటప్పుడు ఈ ఒక్క చిన్న పని చేసుకోండి. మీకేంటంటే పగలు రకరకాల పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి ఇది మీరు రేత్రి చేసుకుంటే మాత్రమే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే మీ పనులకు కూడా ఎటువంటి ఆటంకం అనేది ఉండదు. మనలో ఏంటంటే చాలా మందికి కూడా ఇష్టమైన వాళ్ళు మాట్లాడట్లేదు, దూరం పెడుతున్నారని చెప్పేసేసి చాలా మంది బాధపడే వాళ్ళు ఉన్నారు. మన ఛానల్లో చూస్తే ఎక్కువగా కామెంట్స్ అవే ఉంటాయి అన్నమాట. అక్క, ఆ అమ్మాయి నాతో చానాళ్ళు చాలా క్లోజ్గా ఉండి మాట్లాడింది, ఇప్పుడు దూరం చేసి నన్ను పట్టించుకోవటంలా, కనీసం ఫోన్ కూడా చేయటంలా అని చెప్పేసి కొంతమంది అబ్బాయిలు, అలాగే అమ్మాయిలు కొంతమంది, అక్క నేను ఆ అబ్బాయితో చాలా ప్రేమగా ప్రేమించాను, కొన్నాళ్ళు బాగా మాట్లాడాడు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలని నన్ను పెళ్లి చేసుకొని అంటున్నాడు, నాతో మాట్లాడట్లేదని చెప్పి కొంతమంది అమ్మాయిలు. అలాగే కొంతమంది ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, నా భర్త నన్ను ప్రేమగా చూస్తలేదు, నన్ను పట్టించుకోవట్లేదు, లేకపోతే వాళ్ళకల్లే వీళ్ళకల్లే చూస్తున్నారని చెప్పి ఇట్లా కొంతమంది భర్తలు భార్యలు, కొంతమంది ఏమో భర్తలు నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, చేయట్లేదు, అసలు దూరంగా వెళ్ళిపోయి వాళ్ళ పుట్టింటి దగ్గర ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ మాట వింటుంది, వాళ్ళ తోడ పుట్టిన వాళ్ళ మాట వింటుంది, కానీ నన్ను పట్టించుకోవట్లేదని కొంతమంది మగవాళ్ళు. ఇట్లా రకరకాలుగా ఏంటంటే రకరకాల సమస్యలు అనమాట. ఇప్పుడు డబ్బు అంటే ఎట్లా కుట్లా కష్టపడి సంపాదించుకొని చేసుకుంటాము, కానీ ఆ డబ్బు ఆ డబ్బు మనం ఎంత కష్టపడినా చేసినా కూడా ఎవరి కోసము, మనం ఇష్టమైన వాళ్ళ కోసం సంపాదిస్తాము. వాళ్ళే సరిగ్గా లేనప్పుడు ఆ డబ్బుని ఏం చేసుకుంటాము? కోట్లున్నా కూడా మనశ్శాంతి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఏమీ లేకుండా తినటానికి లేకుండా పస్తులుండే వాళ్ళలో కూడా సంతోషంగా ఉండే వాళ్ళు ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ప్రేమించే వాళ్ళు పక్క నుంచి ఉండటం వల్ల వాళ్ళు ఏంటంటే ఆ మానసికంగా సంతోషంగా ఉంటారనమాట. కాబట్టి నిజమైన ఆస్తులు ఏంటంటే మానసికంగా సంతోషంగా ఉండటం, మనం ప్రేమించే వాళ్ళతో మనం కలిసి సంతోషంగా ఉండటం అనమాట. అది లేనప్పుడు ఎన్ని కోట్లున్నా, ఎంత డబ్బు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, మన ఇష్టపడే వాళ్ళు మన చుట్టూత మన అనే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఎంత చేసినా కూడా ప్రేమించే మనిషి పక్కన లేకపోతే మనసులో ఎక్కడైనా వెళ్తే అనేది ఉంటదన్నమాట. వాళ్ళు ఫోన్ చేసి రోజుకు ఒక్కసారి మాట్లాడినా లేకపోతే ఒక్క మెసేజ్ చేసినా ఏంటంటే మనసుకు చాలా సంతోషంగా ఉంటది. వాళ్ళు ఫోన్ చేయకపోతే, ఒక్కరోజు ఫోన్ చేయకపోయినా ఏంటంటే మైండ్ పని చేయదు అనమాట. చేసే ఏ పని మీద కూడా శ్రద్ధ ఉండదు, తినాలనిపించదు, తాగాలనిపించదు, రకరకాలుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అట్లా దూరమైన వాళ్ళను మన దగ్గరకు చేసుకోవటానికి మనకి ఈ పరిహారాలు అనేవి మంచి రిజల్ట్ అనేవి ఇస్తాయి అన్నమాట. ప్రేమతో తీసుకొచ్చుకోవాలని చాలా మంది అంటారు. వాళ్ళు మనకు అవకాశం ఇవ్వనప్పుడు, మాటల స్టేజీ అంటే మాటలు మాట్లాడటానికి వాళ్ళు విననప్పుడు, ఫోన్ ఎత్తనప్పుడు, మనిషి కంటికి కనిపించినప్పుడు మరి ఎట్లా మాట్లాడతాము? అవకాశం ఉంటే మీరు ప్రేమతో సొంతం చేసుకోండి, దానికి కాదని అంటల్లా. కుదరని వాళ్ళకి మాత్రం ఈ పరిహారాలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది పగలంతా మీరేంటంటే పని మీ పనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు రాత్రి పనుకున్నప్పుడు చేసుకోండి. ఎందుకంటే కొనుక్కున్నా కూడా వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి మనకి. వాళ్ళ ఆలోచనలు జరిగినవి అన్ని గుర్తొచ్చి అది సంతోషం అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, నిద్ర కూడా పట్టక బాధపడే వాళ్ళు రేత్రి ఇంకా ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అలా అట్లా ఏంటంటే ఆ టైంలో కనుక మీరు చేసుకుంటే మీకు ఏంటంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. అందుకే మీరు రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేయమని చెప్తుంది. మనకేంటంటే మైండ్ పనుకున్నప్పుడు దిండు కింద మనం పొనుకోన దిండుకే కదా తలానిచ్చి కొనుక్కునేది. అట్లా కొనుక్కున్నప్పుడు ఏంటంటే మనకి ట్రాన్స్ఫర్ అవుతాయి అనమాట. మనం ఏదైతే దిండు కింద పెట్టుకుంటున్నామో అట్లాగా మన మైండ్కి దగ్గరలో ఉంచుతున్నాం కాబట్టి మన ఆలోచనలు కూడా వాళ్ళకు ట్రాన్స్ఫర్ అవ్వటానికి మనకు ప్రకృతి అనేది సపోర్ట్ చేసిద్ది. ఏదైనా సరే మనిషి బ్రతికేదే నమ్మకం మీద. దేవుణ్ణి ఎవరు చూడాల, దెయ్యాన్ని ఎవరు చూడాల, ఏంటంటే ఏదైనా కూడా నమ్మకం. ఆ నమ్మకంతో బతుకులు అనేవి ఉంటున్నాయి కాబట్టి అటువంటి నమ్మకంతో మీరు ఇట్లా ఈ పరిహారం చేసుకున్నప్పుడు విశ్వం కలిపిద్ది, ప్రకృతి సపోర్ట్ చేసిద్ది అనమాట. మన కోరికలో న్యాయం ఉన్నప్పుడు ఇట్లా మన పరిహారాలు చేసి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కామెంట్స్ చూస్తే మీకు అర్థమైద్ది. అక్క మాకు ఫోన్ చేశారు, అక్క మేము కలిసి ఉన్నాము, ఇప్పుడు మేము సంతోషంగా ఉంటున్నాము, అసలు ఇక మేము కలుస్తామని అనుకోలేదు, ఇప్పుడు మేము కలిసామని చెప్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కొంతమంది మొండి మనుషులు ఉంటారు కదా, వాళ్ళకేంటంటే కొన్ని కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం అనేది కూడా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే ఒక్కొక్క గ్రహస్థితిని బట్టి ఒక్కొక్క పరిహారం అనేది సెట్ అయ్యింది. అందుకే మనం ఇన్ని పరిహారాలు చెప్పుకుంటున్నాము. అది మీరు ఈజీగా సింపుల్గా ఉండే ఒక్కొక్కరికి ఇది చేస్తే రిజల్ట్ వచ్చింది, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అయ్యిద్ది అనమాట, వాళ్ళ పేరును బట్టి వాళ్ళ గ్రహస్థితిని బట్టి. కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మకంతో చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదు. ఇది అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర.
గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీకు దీనికి వచ్చేటప్పటికి ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇట్లా వైట్ పేపర్ కావాలి. దీని మీద ఎటువంటి లైన్స్ కానీ ఏమి ఉండకూడదు. లైన్స్ కానీ పిచ్చి గీతలు కానీ ఇలాంటివి ఉన్నాయి అంటే మీకేంటంటే సమస్య అనేది ఎక్కువ అయింది, తగ్గదు. కాబట్టి చక్కగా ఉన్నటువంటి వైట్ పేపర్ ఒకటి తీసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి మీరేంటంటే ఇది లవంగాలు ఉంటాయి కదా, ఇట్లా లవంగాలు ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. మనకు అన్ని అవసరంలా, రెండు లవంగాలు ఉంటే చాలు, ఎక్కువేం అవసరంలా. రెండు పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకోవాలి. లవంగాలు ఏంటంటే మనకి పరిహారానికి పెట్టింది పేరు. లవంగాలతో మనం ఎలాంటి పరిహారం చేసినా, డబ్బు కోసం చేసినా, ఇష్టపడే వాళ్ళ కోసం చేసినా, ఏది చేసినా కూడా మనకేంటంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి మనకి రెండు పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకోండి, రెండు చాలు, ఎక్కువ అవసరంలా. ఇట్లా రెండు పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకొని, మనకి పువ్వు లేని లవంగాలు తీసుకుంటే మీరేంటంటే పరిహారం చేసినా మీకేంటంటే రిజల్ట్ అనేది రాదనమాట. కాబట్టి రెండు పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకొని ఇట్లా ఈ పేపర్లో పెట్టుకోండి. ఇట్లా పెట్టేసుకొని తర్వాత ఏంటి, కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, మీకు ఇంట్లో దేవుడికి పూజ చేస్తారు కాబట్టి అందరి ఇళ్లలో కర్పూరం బిళ్ళలు ఉంటాయి. ఇట్లా కర్పూరం బిళ్ళలు చిన్నవి రెండు కానీ నాలుగు కానీ, ఇట్లా ఇక్కడ నేను నాలుగు చూపిస్తున్నాను, మీరు రెండైనా తీసుకోవచ్చు. అవి కూడా తీసుకొని ఇట్లా ఈ లవంగాల పక్కన ఈ కర్పూరం బిళ్ళలు కూడా పెట్టేసుకోండి. తర్వాత ఇది వచ్చేటప్పటికి రాళ్ళ ఉప్పు అనమాట. ఈ రాళ్ళ ఉప్పు వచ్చేటప్పటికి ఎంత, ఇది మీరు వచ్చేటప్పటికి మీకు ఈ పొలుకులు ఉంటాయి కదా, ఈ రాళ్ళ ఉప్పు పొలుకులు చిన్న చిన్నవి, ఈ మీకు పెద్ద పొలుకులు లాగుంటే తొమ్మిది తొమ్మిది రాళ్ళ ఉప్పు పొలుకులు తీసుకోండి, ఎక్కువ అవసరంలా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నాకు సన్నగా ఉంది కాబట్టి రాళ్ళ ఉప్పే తీసుకోవాలి, సాల్ట్ మాత్రం తీసుకోకూడదు. ఇది వచ్చేటప్పటికి ఇట్లా మీరు కొంచెం తీసుకొని ఇందులో వేసేసుకోండి. ఇట్లా ఈ రాళ్ళ ఉప్పు కూడా ఇందులో వేసేసుకోండి. ఇట్లా వేసేసుకొని ఇప్పుడు చూసారు కదా, ఇందులో రెండు లవంగాలు, నాలుగు కర్పూరం బిళ్ళలు, ఇట్లా రాళ్ళ ఉప్పు కొంచెమైనా పర్వాలా, లేకపోతే మీకు తొమ్మిది పెద్ద పెద్ద పొలుకులుంటే అట్లా తొమ్మిదైనా పర్వాలా. ఇక్కడ నాకు కొంచెం సన్నగా ఉంది కాబట్టి నేను ఇట్లా కొంచెమైనా వేసుకొని చూపిస్తున్నా. ఇట్లా మూడైనా మూడు రాళ్ళ ఉప్పు పొలుకులు, కొంతమందికి బాగా ప్యాకెట్లు పెద్ద పెద్ద పొలుకులు ఉంటాయి, అవి మూడైనా వేసుకోవచ్చు, ఐదైనా ఏడైనా తొమ్మిదైనా అట్లయినా వేసుకోవచ్చు. కొంచెం ఇట్లా సన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకున్నా మీకు సరిపోయిద్ది అనమాట. అట్లా వేసేసుకొని ఈ మూడు ఈ వైట్ పేపర్లో వేసుకొని మీరు ఇట్లా మీ చేత్తో పట్టుకొని మీకు మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక, ఆ సమస్య పోవాలని చెప్పేసి చెప్పుకోండి. ఇట్లా మీకు ఆ ఆ మనిషి పేరు తలుచుకొని, అమ్మాయి అయితే అబ్బాయి అయితే అమ్మాయి పేరు, అమ్మాయి అయితే అబ్బాయి పేరు, భార్య అయితే భర్త పేరు, భర్త అయితే భార్య పేరు, ఇట్లా మీకు అవకాశం ఉంటే డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు ఈ పరిహారం. డబ్బుకు కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కాకపోతే ఏదైనా ఒకటే చెప్పుకోవాలి, రెండు మూడు చెప్పుకోకూడదు. ఇట్లా పెట్టేసుకొని మీకు మనసులో కోరిక చెప్పుకోండి, ఆ అమ్మాయి నాకు ఫోన్ చెయ్యాలి, మేము గతంలో లాగా కలిసి మెలిసి సంతోషంగా ఉండాలి, మా మా మధ్య ఉన్నటువంటి సమస్య పోవాలి, అది జనాల దిష్టి తగిలిపోయిందో, ఎవరన్నా చాడీలు చెప్పారో, లేకపోతే ఎవరన్నా మూడో వ్యక్తి ఎంటర్ అయ్యారో, ఏం జరిగిందో, ఏ గ్రహాలు అడ్డుపడ్డాయో ఆ సమస్యలన్నీ తీసేయి దేవుడా అని చెప్పేసేసి మీరు చక్కగా మీ కోరిక, మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పోవాలి అని చెప్పేసి ఆ మనిషి పేరు మనసులో తలుచుకొని ఇది మీరు చక్కగా మనసులో అనుకోండి. ఫస్ట్ అనుకోని తర్వాత ఈ పేపర్ని మీరేం చేస్తారంటే ఇట్లా పొట్లంలాగా చుట్టేసుకోండి. ఇట్లా పొట్లంలాగా చుట్లే చుట్టేసేసుకొని ఇక మీరు ఈ పేపర్ ఈ పొట్లాన్ని మీరేం చేస్తారు, మీరు పడుకున్నప్పుడు దిండు కింద పెట్టుకొని పనుకోండి. మీ దిండు గలీబులో కానీ, ఎందుకంటే మనం పొట్లాన్ని చుట్టాం కాబట్టి పోదు, ఇట్లా గలీబులో కానీ లేకపోతే దిండు కింద కానీ పెట్టేసుకొని పడుకోండి. ఇట్లా మీరు ఇక మీరు హాయిగా పడుకోండి. మళ్ళీ పదే పదే ఫోన్లు కళ్ళే చూస్తాం, వాళ్ళు చేస్తారా లేదా, మనకు రిజల్ట్ వచ్చిద్దా రాదా, మెసేజ్ వచ్చిందేమో, ఫోన్ వచ్చిందేమో అని పొద్దు గూకులు వాళ్ళ గురించే భయంగా అసలు అవ్వదు, అసలు వచ్చిద్దో లేదో అని ఇలాంటివి ఏమి ఆలోచించుకోకుండా ప్రశాంతంగా పనుకోండి, హాయిగా నిద్రపోండి. మీకు తెల్లవారేసరికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, లేకపోతే మీరే ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయటం కానీ, ఇట్లా ఏదైనా సరే మీకు ఖచ్చితంగా గతంలో మీదగా మీకు ఖచ్చితంగా మార్పు అనేది కనిపించిద్ది. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. నమ్మకంతో చెయ్యాలి. నమ్మకం లేకపోతే అయ్యే పని కూడా అవ్వదనమాట. నమ్మకం ఉంటే అవ్వదు అనుకున్న పని కూడా అయ్యిద్ది. అద్భుతంగా రిజల్ట్ అనేది వచ్చింది. ఖచ్చితంగా మీరు చేసినా కూడా వాళ్ళు లిఫ్ట్ చేసి మాట్లాడతారు. అంతకుముందర కనీసం లిఫ్ట్ కూడా చేయలేదని బాధపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు. మరి లిఫ్ట్ చేయటం అంటే మరి మార్పు వచ్చినట్లేగా, రిజల్ట్ మనకు వచ్చినట్లేగా. కాబట్టి చక్కగా వాళ్ళ దగ్గర నుంచి అసలు వాళ్ళే మీకు రెస్పాండ్ అవుతారు. అసలు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీ దగ్గరకు రావటం కూడా జరిగిద్ది అనమాట. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు రహస్యంగా చేయండి. ఇట్లా చేశామని చెప్పేసేసి మీరు ఎవ్వరికి చెప్పొద్దు. ఇక మీకు ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ పేపర్ని ఒక మట్టి ప్రమిదలో కానీ లేకపోతే ఈ పేపర్లో అందులో పోసేసి పేపర్తో సహానైనా కాల్ చేసేయండి. మనకు కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత చక్కగా ఒక మట్టి ప్రమిదలో దేంట్లోనైనా పేపర్తో సహా వేయచ్చు, లేకపోతే పేపర్ తీసేసి ఇవి అందులో వేసేసైనా సరే కాల్ చేసేయండి. కాల్ చేసేసి ఆ బూడిదని పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోసేయండి. ఇందులో ఉన్నటువంటి లవంగాలు కానీ కర్పూరం కానీ మనకి రాళ్ళ ఉప్పు కానీ అన్నీ కూడా చాలా పవర్ఫుల్. పరిహారాల్లో వీటికి ఏంటంటే మంచి పేరున్నటువంటి మనం పెట్టాము, అన్ని రిజల్ట్ వచ్చింది. రాళ్ళ ఉప్పుకి పరిహారంలో బెస్ట్ రిజల్ట్ వచ్చింది, లవంగాలకి బెస్ట్ రిజల్ట్ వచ్చింది, కర్పూరము బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే దైవానికి చాలా దగ్గరగా ఉన్నాయి అన్నమాట. కాబట్టి నేను అందుకే ప్రత్యేకంగా మీకు పూజ కూడా చెప్పాల. అలా మీకు ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి పవర్ఫుల్ మూడు, ఈ మూడు కూడా అద్భుతంగా శక్తులు కలిగి ఉంటాయి అన్నమాట. ఈ మూడు శక్తులు కలిపి మనం ఒక చాట పెట్టాం కాబట్టి మన సమస్యను చాలా సింపుల్ గా తీసేస్తాయి. అట్లాగే ఇది మాత్రం మీరు కొంచెం నియమాలతో చేయాలి. ఇంట్లో ఏదన్నా కొంచెం అశుభాలు అట్లా ఉన్నప్పుడు అలాంటి టయాల్లో చేయకూడదు. ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ చేయకూడదు. మిగిలిన టయాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. డబ్బు కూడా మీకు రిజల్ట్ ఇచ్చింది.
ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ చేస్తారు, వస్తారు, రారు రారు అని మాత్రం మీరు అనుకోవద్దు. మీరు ధైర్యంగా ఉండండి. అంతేగాని వాళ్ళ కోసం పిచ్చోళ్ళు అయిపోవటము, వాళ్ళ గురించి పదే పదే ఏడ్చుకోవటము, పని పాట లేకుండా అదే పనిగా ఆలోచించుకుంటా కూర్చోటము, ఇలాంటివి చేస్తే మీరేంటంటే చులకనైపోతారు వాళ్ళకి. అది మీరు గుర్తుంచుకొని మీ విలువను కూడా మీరు పెంచుకోండి. వీటితో పరిహారాలతో పాటు మీరు చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. మిమ్మల్ని మీరు కూడా మార్చుకోవాలి. మీరు మరీ దిగజారి వెంటబడితే అలుసైపోతారు. అది కూడా మీరు గమనించుకొని మీ విలువను మీరు పెంచుకుంటే వాళ్ళు ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తారు. కాబట్టి పరిహారాలతో ప్లస్ మీరు చేయ మీలో మార్పును కూడా తెచ్చుకోండి, ఖచ్చితంగా వస్తారు. ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు, రోజుతో సంబంధం లేదు, ప్రతిరోజు మంచి రోజే. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమంది ఇట్లా చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకు వాళ్ళకు కూడా రీచ్ అయ్యి రిలీఫ్ పొందుతారు. కాబట్టి లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.